Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్ల యొక్క తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే, నిన్నటే ఉదయం నుండి రాత్రి వరకు కొన్ని డిపార్ట్మెంట్ల ఉద్యోగులకు జీతాలు జమ కావటం జరిగింది. అయితే అవన్నీ కూడా ప్రతి నెల మనము ముందుగా జమ అయ్యేటటువంటి డిపార్ట్మెంట్లు ఏమైతే ఉన్నాయో వాళ్ళకి సంబంధించిన జీతాలు జమ అయ్యాయి. ఉదాహరణకి హెల్త్ డిపార్ట్మెంటు, న్యాయశాఖ, మున్సిపల్, ఇలా మామూలు ప్రతి నెల ముందుగా జమ అయ్యేటటువంటి వారికి జమ కావటం జరిగింది. అయితే ఈరోజు ఉదయం నుండి బిల్లుల్లో కదలిక అనేది రావటం జరిగింది. ఉదయం కొన్ని బిల్లులు ఆర్బీఐ ఈకుబేర్ దశలో ఉన్నాయి. ఇక్కడ ఈ స్క్రీన్ షాట్ గమనించినట్లయితే ఇది ఉదయం 10 గంటల టైంలో ఆర్బీఐ ఈకుబేర్ దశలో ఉన్నటువంటి ఉద్యోగుల యొక్క జీతాల బిల్లు. ఇప్పుడు అదే బిల్లు ఇప్పుడు మనము చూసినట్లయితే ఇక్కడ ఈ స్క్రీన్ షాట్ చూసినట్లయితే బ్యాచ్ నెంబర్ అలాట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా కొన్ని బిల్లులు కూడా బ్యాచ్ నెంబర్ అలాట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ విధంగా ఉదయం ఆర్బీఐ ఈకుబేర్ దశలో ఉన్నటువంటి బిల్లులు ఇప్పుడు బ్యాచ్ నెంబర్ అలాట్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు రాత్రి లోపల ఈ బ్యాచ్ నెంబర్లు పడినటువంటి బిల్లులన్నిటికీ కూడా జీతాలు జమ అయ్యే అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. అయితే ఈరోజు బిల్లుల్లో ముఖ్యంగా 21వ తేదీ లోపల ఎస్టీఓ గారు అప్రూవల్ చేసినటువంటి బిల్లులకు బ్యాచ్ నెంబర్స్ పడుతున్నాయి. మిగిలినటువంటి బిల్లులన్నీ కూడా గ్రీన్ ఛానల్ దశలో ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు కూడా ఉద్యోగులకు సంబంధించినటువంటి బిల్లుల్లో మాత్రమే కదలికలో ఉన్నాయి. పెన్షనర్లకు సంబంధించిన బిల్లులు ఇంకా కదలిక అనేది లేదు. ఆ బిల్లులన్నీ కూడా గ్రీన్ ఛానల్ దశలోనే ఉన్నాయి. అయితే బహుశా ఆర్బీఐ బాండ్ల వేలంలో ఈరోజు ప్రభుత్వానికి అమౌంట్ వస్తుంది కాబట్టి పెన్షనర్ల బిల్లుల్లో రేపు కదలిక వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది.